హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ముందుగా అందరికీ కూడా tholiekadhasi subhakankshaluytshortspujaminivlog అండి.
పూజ
పూజ ఎలా చేసుకున్నారండి? బాగా చేసుకున్నారా? నేను కూడా ఈ రోజు పొద్దునే లేచి ప్రశాంతంగా పూజ అయితే చేసుకున్నానండి. ఆ శ్రీ మహావిష్ణువు కరుణా కటాక్షం మన మీద ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. చూస్తున్నారు కదండి, నేనైతే నైటే ఈ పనులన్నీ కూడా చేసేసుకున్నానండి. తులసమ్మ దగ్గర పసుపు రాసి కుంకుమ బొట్లు అయితే చక్కగా పెట్టేశానండి. అలాగే గుమ్మానికి కూడా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇలాంటి పనులన్నీ కూడా మనం ముందు రోజే చేసుకునేటట్టు ప్లాన్ చేసుకుంటే తర్వాత రోజు మనం పొద్దున్నే లేచి తలస్నానం చేసుకొని ఎలాంటి హడావిడి లేకుండా చక్కగా ప్రశాంతంగా పూజ అయితే చేసుకోవచ్చండి.
ఇలా పొద్దు
నేను ఇప్పుడైనా కాదు, పండక్కి కూడా ఇలాగే చేస్తానండి.
ప్రతి స్టవ్
కూడా నైటే క్లీన్ చేసేసానండి. గిన్నెలు కూడా తోమేసుకున్నాను.
ఇంక
ఈ రోజు పొద్దున్నే లేవగానే ఇల్లు అయితే మాప్ పెట్టేశానండి. తర్వాత ఇంకా తలస్నానం చేసి వచ్చేసి ప్రసాదంగా అయితే నేను పరమాన్నం చేశానండి.
ప్రసాద్
అలాగే పిండి ఇంకా చలివిడి, వడపప్పు, బెల్లం, అలాగే పానకం కూడా చేసి సమర్పించానండి.
పేలాల అలాగే
ఈ రోజు పిండి దీపాలు పెడితే చాలా మంచిది కదండి, అందుకనే పిండి దీపాలు చేసి దీపారాధన అయితే చేశానండి. మార్నింగ్ అయితే టెంపుల్ కి వెళ్ళడానికి కుదరలేదండి, అందుకని ఇప్పుడు ప్రశాంతంగా టెంపుల్ కూడా వెళ్ళొచ్చాను.
లాస్ట్.
లాస్ట్ లో మీరు కూడా స్వామివారిని దర్శించుకోండి. ఓం నమో నారాయణ.